సమసమాజ నిర్మాణం కోసం జీవితాంతం పోరాడిన చైతన్యమూర్తి, స్వాతంత్ర సమరయోధులు, భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా యావత్ జాతి ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తోంది. చిన్ననాటి నుంచి వివక్షను ఎదుర్కొంటూ మరోవైపు సామాజిక సమానత్వం కోసం, అణగారిన ప్రజల హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేశారు బాబు జగ్జీవన్ రామ్. ఈ రోజు ఆయన జయంతి సందర్భంగా దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం. ఒకవైపు దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడుతూనే మరోవైపు సామాజిక సమానత్వం కోసం, అణగారిన వర్గాల హక్కుల కోసం అలుపెరగని పోరాటం సాగించిన రాజకీయ, సామాజిక విప్లవ యోధుడు బాబూ జగ్జీవన్ రామ్. బీహార్లోని షాబాద్ జిల్లా చాంద్వా గ్రామంలో పంతొమ్మిది వందల ఎనిమిది ఏప్రిల్ ఐదున సోబిరామ్, బసంతీదేవీలకు జన్మించారు. ఆయన చదువుకున్న పాఠశాలలోనే మొదటిసారిగా అంటరానితనం పేరుతో చూపించిన వివక్షను ఎదుర్కొన్నారు. పాఠశాలలో విద్యార్థుల కోసం మంచినీటి సదుపాయాన్ని కల్పిస్తూ రెండు కడవలపై హిందూ పానీ, ముస్లిం పానీ అని రాసి ఉంచేవారు. అయితే జగ్జీవన్ రామ్ హిందూ పానీలో మంచినీరు తాగారని హిందూ విద్యార్థులు ఆ కుండలోని నీరు త్రాగేవారు కాదు. చిన్ననాడే ఎంతో వివక్షను ఎదుర్కొన్న ఆయన గుండె ఆవేదనతోనూ కోపంతోనూ నిండిపోయింది. ఆ అనుభవాలే ఆయన బడుగు జనుల జాగృతి వైపు ముందుకు సాగడానికి ప్రేరణనిచ్చాయి. జగ్జీవన్ రామ్ జీవితకాలంలో ఎన్నో అవమానాలు, ఆటంకాలు ఎదుర్కొని సమాజాన్ని ప్రభావితం చేయగలిగారు. అంతటి కష్టకాలంలో కేవలం ఇరవై ఏడేళ్ల వయసులోనే శాసనమండలి సభ్యునిగా ఎన్నిక కావటం ఆయనకే సొంతమైంది. యాభై రెండేళ్ల పాటు పార్లమెంటు సభ్యునిగా మహా అనుభవశీలి జగ్జీవన్ రామ్. ఉప ప్రధానిగా, వ్యవసాయ, రక్షణ, ఆరోగ్య, రైల్వే శాఖ మంత్రిగా ఆయన సేవలు అనిర్వచనీయం. విద్యార్థి దశలోనే గాంధీజీ అహింసా మార్గానికి ఆకర్షితులై పంతొమ్మిది వందల ముప్పైలో సత్యాగ్రహ ఉద్యమంలో పాల్గొని బ్రిటిష్ పోలీసులను ఎదిరించి లాఠీ దెబ్బలకు బెదరకుండా నిలబడ్డ నాటి స్వాతంత్ర సమరయోధుడు. వివక్షను ఎదుర్కొంటూ ఉప ప్రధాని స్థాయికి రావటం జగ్జీవన్ రామ్ అకుంఠిత దీక్ష, పట్టుదల, క్రమశిక్షణ అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ప్రజాసేవకే జీవితాన్ని అంకితం చేసిన ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూలై ఆరున పరమపదించారు. బడుగు వర్గాల హక్కులను రాజ్యాంగంలో అంబేద్కర్ పొందుపరిస్తే వాటిని చట్టరూపంలో అమలు చేయడానికి జగ్జీవన్ రామ్ చేసిన కృషి ఎప్పటికీ మర్చిపోలేనిది. అవమానాలు, ఆటంకాలను విజయాలుగా మలుచుకున్న జగ్జీవన్ రామ్ దేశానికి అందించిన సేవలు మరువలేనివి. మా